ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ఏంటి తాతయ్య పెట్టా? తాళం వేసింది తాతయ్య.
ఏంటి పెట్టెతో నీ ఆటలు?
తాతయ్య, తాతయ్య,
తాతయ్య చచ్చిపోయాడు కమలా.
నాన్నని చివరి చూపు చూసుకునే యోగం నాకు లేదక్క.
వద్దాం వద్దాం అనుకుంటూనే పది సంవత్సరాలుగా రాలేకపోయాం. వారిని ఒక మంచి డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ ఇప్పించాలని ఈయనకెంతో ఆశ.
అక్క ఏడవకక్క.
నాకు సంబంధించిన స్థిరచరాస్తులు, ఎస్టేట్ వ్యవహారము, కాలేజీ వ్యవహారము, స్థలాలు, మూడో షెడ్యూల్లో వ్రాసి ఉన్న అన్ని ఆస్తులను నా కుమారుడు శ్యామ్ అనే శ్యామ్ సుందర వరప్రసాద్కు చెందాలని స్థిరబుద్ధితో మనస్ఫూర్తిగా వ్రాయడమైనది. నా కుమారుడు శ్యామ్ ఇష్టపడిన పక్షంలో నా కుమార్తె పద్మకు, ఆవిడ పిల్లలకు జీవితాంతం ఉచిత ఉచిత జీవనోపాధి కల్పించాలని కోరుతున్నాను. పచ్చి ద్రోహం. వారి మాట వినకుండా మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారన్న కోపంలో రాసి ఉంటారు.
తాతయ్య అప్పుడప్పుడు పెట్టి చూపించి వి వి అంటుండేవాడు. సౌమ్యకయ్య పెట్టి తరుణికు.
అంతా నా తలరాత.
My God, ఆస్తి మొత్తం నాన్న నా పేరున, మన పేరున రాసించారు.
అయితే ఇక ఇవన్నీ చూసుకునే బాధ్యత మందే. స్థలం తోటలంటే అమ్మేయచ్చు, కానీ ఈ ఇల్లు beautiful. I like this house. అబ్బా, నడిచి నడిచి కాళ్ళు ఒకటే నొప్పి.
కార్యక్రమం అంతా అద్భుతంగా జరిగింది. గరుడ పురాణంలో చెప్పిన విధంగా మీ తండ్రి గారికి స్వర్గప్రాప్తి ఖాయం.
తీసుకోండి. ఇంద్రభవనం లాంటి ఇల్లు ఎవరు చూసుకుంటారు?
ఏ మీరే ఇవన్నీ బాధ్యతగా చూసుకోవడానికి ఎవరున్నారు? ఇక్కడున్న వాళ్ళకి ఇంటి విలువ తెలీదు. చూడండి కప్పులన్నీ ఎలా ఉన్నాయో. ఆ మీనాక్షి, నిన్నే ఇలా రా, ఆ కప్పులన్నీ తీసుకెళ్లి కిచెన్లో పెట్టు. ఆ తర్వాత మీనాక్షి, అలాగే మేడ మీదకి వెళ్ళి నా తడిబట్టలన్నీ పిండి చక్కగా ఆరే.
ఇదే అమ్మ చెప్పుంటే చేసేదానివిగా.
నాకది అమ్మ కాదు, నేను దాని కూతుర్ని కాదు. నిన్నేమో పని మనిషి రాలేదు, నువ్వు నా లోపలంగా ఆయన చేసి తీసుకురాంది. నేనెవరైనా దాన్ని పని మనిషినా?
నోర్ముయ్, మాట్లాడుకో. ఇప్పుడంతా తన చేతిలోనే ఉంది. బయటకు వెళ్ళి కష్టపడే కంటే ఈ ఇంట్లో పని మనిషిగా ఉంటే తప్పేం కాదు.
అలాంటి మాటలు మాట్లాడుకో. ఇల్లు మనకు దూరం అయిపోయింది, కానీ మన పరువు పోలేదు.
లల్లి, నాన్న వీలునామాలో అక్కకి ఏదైనా ఇవ్వమని రాశారు. లల్లి, నాన్న వీలునామాలో అక్కకి ఏదైనా ఇవ్వమని రాశారు.
ఏంటేంటేంటేంటి? దానికి నేను కారణమా? నా ఫాల్టా అది? మెడికల్ రికార్డ్స్ ఉన్నాయి, చూపించనా?
ఓకే ఓకే కాదు, అక్క అడగటానికి జగ్గుతోంది. ఒక నలభై వేల రూపాయలు ఇద్దామే. ఒక ఇరవై వేల రూపాయలు, పోనీ పదివేల రూపాయలు ఇద్దాం. Just five thousand. ఎందుకంటే తలకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నా కూడా నాలుగు వేల రూపాయలు అవుతుంది. రెండు వేల రూపాయలు ఇచ్చే బదులు అసలు ఇవ్వకుండానే ఉండొచ్చు. ఎందుకంటే ఈ రెండు వేల రూపాయలతో నలుగురు ఎలా తింటారు, కుటుంబాన్ని ఎలా రన్ చేస్తారు?
You're a fool. ఎవరు తినడానికి కష్టపడక్కర్లేదు. ఇన్ని సంవత్సరాలుగా దోచుకున్నారుగా, స్కూల్లో, కాలేజీలో, పొలాల పంటల్లోనూ. వెండి సామాన్లైతే అసలు లెక్కకే రాలేదు.
చ చ అలాంటిదేం కాదు, ఏదో.
ఆ.
కంప్యూటర్ సెంటర్ కోర్స్ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి.
ఓకే, ఎక్కడ సైన్ చేయాలి?
లేదు మేడం, ఇన్ఫర్మేషన్ కోసం మీకు చూపించాం. యాక్చువల్గా లలితా మేడం ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రిన్సిపాల్ని వెతుకుతున్నారు. ఇక మీద సంతకాలన్నీ కొత్త ప్రిన్సిపాల్ గారు పెడతారు.
మరి నేను?
కాదు, మీకు కష్టంగా ఉంటుందేమోనని కంప్యూటర్ సెక్షన్ మాత్రం చూడమన్నారు.
నాతో ఎందుకు చెప్పలేదు?
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎందుకు పూజ గది?
ఆ దీప సంబంధీరా.
అయ్యో, దేవుడి ఫోటోలు వద్దనుకుంటే నాకు ఇవ్వచ్చుగా. బుద్ధుందా మీకు ఇలాగా చేసేది?
అమ్మా, వాళ్ళకు బుద్ధి లేకేం కాదు, తెలివిగా మనల్ని వెళ్ళమంటున్నారు. అది మనం అర్థం చేసుకోవాలి. అక్కర్లేని అతిథులు ఇహ ఇక్కడ ఉండకూడదు.
అమ్మా, ఒకటి మనం వాళ్ళని ఎదిరించి పోరాడాలి, లేదా ఊరు వదిలిపోవాలి. కానీ మన ఈ ఊళ్ళోనే తాతయ్యకు అవమానం.
ఉన్నట్టుండి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తాం? మనం ఏం చేయగలమమ్మా?
అమ్మా, నా దగ్గర చదువు ఉంది, దాని దగ్గర సంగీతం ఉంది, ఇంకా దిగులెందుకు? మనం హైదరాబాద్ వెళ్దాం.
మనం హైదరాబాదా?
Totally we need three thousand square feet. ఈ మొత్తం అంతా గ్లాస్ కవరింగ్ వేసి క్లోజ్ చేద్దాం.
One restaurant, one coffee shop.
Exactly, got it.
దాన్ని డెమాలిష్ చేద్దాం.
ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మాయి చేత తప్పుడు లెక్కలు రాయించి ఆస్తంతా కాజేయాలని చూసుగా ఏమైంది? మీ అమ్మాయి దురదృష్టం ఇప్పుడు నా ఇంట్లోంచి గెంటేస్తుందా?
నీ ఇష్టం వచ్చినట్టల్లా మాట్లాడకు. నేనేమీ అబద్ధపు లెక్కలు రాయలేదు. అది నమ్మటానికి నువ్వేం చిన్నపిల్లవు కాదు. ఓకే?
సౌమ్య,
ఇంట్లోకొచ్చి మనసుల్ని విరిచి ఇప్పుడు ఇంటినే ముక్కలు చేయబోతున్నారు. తాతయ్య ఆత్మ మిమ్మల్ని క్షమించదు.
మీరు ఊరుకోమ్మా.
నువ్వు ఊరుకోమా. మన ఇంటికే వచ్చి మనల్ని ఏడిపించే వాళ్ళని అప్పుడప్పుడు మొహం పగలు కొడుతుండాలి.
ఏమన్నావు? మనిల్లా? ఇది ఎప్పుడు శ్యామిల్లు, ఇప్పుడు నా ఇల్లు. ఇప్పుడు మీరందరూ అనాథలు. ఎవరు అనాథలు?
నదులంటుంది మనకింత ద్రోహం చేసిన వాళ్ళ భగవంతుడు క్షమించడు. వెళ్ళి తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళయ్యా, నాకేం తెలుసని.